గత కొద్ది రోజులుగా పూజలు అందుకున్న బొజ్జగణపయ్యల నిమజ్జనం కోలాహలంగా సాగింది. వందల సంఖ్యలో వినాయకులు గంగమ్మ ఒడికి చేరారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు, మున్సిపల్ అధికారులు చేపట్టిన పటిష్ట బందోబస్తుతో నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో వినాయక నిమజ్జనం ఆయా యూత్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటి శనివారం నిమజ్జనాలకు చివరి రోజు కావడంతో యూత్ సభ్యులు వారి వారి వాహనాల్లో వినాయకులను ఉంచి డప్పు చప్పుళ్లు, ఊరేగింపుల నడుమ ఉదయం స్థానిక పెద్ద చెరువులో నిమజ్జనం చేశారు. దుబ్బాక పోలీసులు, మున్సిపల్ అధికారులు పెద్ద చెరువు ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు నిర్వహించారు. కాగా దుబ్బాకలో కత్తి కార్తీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇరవై ఒకటి అడుగుల వినాయకుడిని నిమజ్జన ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వివిధ రాష్ట్రాల నుండి రప్పించిన బ్యాండ్ కళాకారులతో ఊరేగింపు ధూమ్ధాం నిర్వహించారు. కాశీ నుండి ప్రత్యేకంగా వచ్చిన అఘోరాలు తమ విన్యాసాలతో, నృత్యాలతో ప్రజలను ఆకట్టుకున్నారు. వీరిని చూడడానికి జనాలు తండోపతండాలుగా తరలిరావడంతో ఈ ప్రాంతమంతా సందడిగా మారింది. కార్తీక ఫౌండేషన్ అధినేత్రి కత్తి కార్తీక ముందుండి కార్యక్రమం దిగ్విజయం కావడానికి అందరిలో ఉత్సాహం నింపారు. కాగా దుబ్బాకలో వినాయక నిమజ్జనాలు ప్రశాంతంగా ముగియడంతో అటు పోలీసులు, ఇటు అధికారులు అంతా ఊపిరి పీల్చుకున్నారు.